చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ముఖ్యంగా షాద్నగర్ ప్రాంతంలో యువతను, క్రీడలను ప్రోత్సహించాలి కాబట్టి దసరా పండుగ పురస్కరించుకొని 15 రోజుల నుంచి అనేకమైన క్రీడాకారుల టీములు పాల్గొన్నాయి. ఈ యొక్క క్రీడలు నిర్వహించడంలో చిన్న, కబీరు, ముబారక్, మా కదీరు వీళ్ళందరూ కలిసి ఈ క్రీడాకారులకు, యువతకు ప్రోత్సహించాలి. చెడు బానిసల గురి కాకుండా క్రీడల వల్ల వారి లోపల ఉన్న నైపుణ్యతను వెలికితీసిన వాళ్ళమైతాం, ఆరోగ్యంగా కూడా ఉంటారు, సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకోవచ్చు. ఈ ప్రాంతం నుంచి మంచి క్రీడాకారునిగా తీర్చిదిద్దడానికి మేము ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ప్రయత్నంలో మంచిగా అడ్డు టీము విజయం సాధించింది. దాదాపు 50 టీములు పాల్గొంటే, రేపు ఈ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలలో జరిగే ఒలింపిక్స్ గేమ్స్ 2034లో మన హైదరాబాద్లో జరగబోతా ఉంది. ఇప్పటి నుంచే క్రీడాకారులను తయారు చేసినట్లయితే భవిష్యత్తులో మన తెలంగాణ రాష్ట్రానికి, మన ప్రాంతానికి ప్రయోజకులుగా ఉంటారు. కాబట్టి ఇంత చిత్తశుద్ధితోని మేమందరం కూడా అందరి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మన క్రీడాకారులకు అండగా నిలబడాలని చెప్పి మేమందరం ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఇవాళ ఆ యొక్క ప్రోత్సాహాన్ని, మా యొక్క అండను ఆ క్రీడాకారులు, ఆ టీంలన్నీ కూడా సద్వినియోగం చేసుకున్నారు. కాబట్టి నిష్పక్షపాతంగా, ఎక్కడ ఇబ్బంది లేకుండా పారదర్శకంగా ఈ యొక్క క్రీడలు నిర్వహించడం జరిగింది. మరొకసారి క్రీడల్లో విజయం పొందిన టీంకు ధన్యవాదాలు, రన్నర్ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క క్రీడలు నిర్వహించిన నిర్వాహకులకు, చూసిన ప్రేక్షకులకు, వివిధ గ్రామాల నుంచి చేసిన క్రీడాకారులకు, అదేవిధంగా మా పత్రికా సోదరులకు కూడా క్రీడాకారులను బాగా తీర్చిదిద్దాలనే ఉత్సాహం కూడా ఉంది కాబట్టి వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.